క్రమ సంఖ్య ఒకటి ప్రక్కన ఫిబ్రవరి ఇరవై ఏడున జరిగే పోలింగ్లో ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాల bjp గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి చిన్నమైల్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించండి. ప్రశ్నించే గొంతును శాసనమండలికి పంపి గ్రాడ్యుయేట్ల గొంతును బలపరచండి.
అయ్యో, దీని గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. కాంగ్రెస్ కనబడుతుంది కదా చివరిగా. పట్టభద్రుల అభ్యున్నతి సంకల్పంగా, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి ధ్యేయంగా, నిరుద్యోగ యువతకు ఉద్యోగ భరోసా లక్ష్యంగా ఉమ్మడి మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ఊటుకూరి ఊటుకూరి తీసుకపోయి లాస్ట్ కింద పెట్టినంటే ఇది లిస్ట్లో ఫస్ట్ రావాలని. ఈ ఆల్ఫోర్స్ అసలు కొత్తగా యాడ్ చేసారు. ఊటుకూరి నరేందర్ రెడ్డి యాక్చువల్గా ఆల్ఫోర్స్ ఇక్కడ సరే గారి గెలిపే లక్ష్యంగా నేడు మంచిర్యాల కరీంనగర్ సభలో నిర్వహించబడి పట్టభద్రుల సంకల్ప సభకు ఇచ్చేస్తున్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, యువతకు ఉద్యోగ భరోసా, సమాజాభివృద్ధి ప్రదాత మాన్యశ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. ఓకే, కానీ రేవంత్ రెడ్డి గారు సరే ముఖ్యమంత్రి ఏదో ఆయన షెడ్యూల్ చూసుకుని ఒకరోజు వస్తాడు అనుకుందాం సభకి. వీళ్ళంతా ఈ మంత్రులు, ఈ కథ కార్ఖానా, ఈ కార్యవర్గం, ఈ ఇన్ఛార్జ్ మంత్రులు, ఎమ్మెల్యేలు, వీళ్ళంతా పాపం ఈయనకు ఈయనకు పడగొట్టింది ఏం లేదు. ఈయన మీద నెగిటివిటీ ఉండటంతో పాటు ప్రభుత్వ వైఫల్యాలు కొన్ని ఉండటంతో పాటు క్షేత్రస్థాయిలో ప్రచారం చేయడంలో ఈయనకు ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ మంత్రులు కానీ పూర్తి స్థాయిలో సహకరించలేదు. కేవలం ఇంకా రెండు మూడు రోజులైతే ప్రచారం అయిపోతానంగా టూరిస్టులు లెక్క అక్కడక్కడ అక్కడక్కడ టైంపాస్ మీటింగ్లు పెడుతున్నారు తప్పితే అక్కడ కూడా గ్రాడ్యుయేట్లను పిలిచి మాట్లాడుతున్న పరిస్థితి లేదు. ఇది ఒక ఇండివిజువల్ ఫైట్ లాగా ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికే మొత్తం విడిచిపెట్టేశారు. ఇక ఆయన ఇక టికెట్ తెచ్చుకున్న పాపానికి, అంటే మద్దతు తెచ్చుకున్న పాపానికి వాళ్ళ విద్యా సంస్థలకు సంబంధించిన స్టాఫ్నే పెట్టి ప్రచారం చేసుకుంటున్నారు. అప్పుడు మన మల్లారెడ్డి కదా, మల్లారెడ్డి విద్యా సంస్థల స్టాఫ్ తోటి ఎట్లయితే ప్రచారం చేసుకుంటున్నా అట్లా ఆల్ఫోర్స్ అనే విద్యా సంస్థలకు సంబంధించిన స్టాఫ్ తోటే ప్రచారం చేయించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఎక్కువ మంది గ్రాడ్యుయేట్లు కలవలేకపోయారు. ఇక్కడ ఏ వాళ్ళ మధ్య కాంగ్రెస్ పార్టీ మధ్య సమన్వయ లోపం ఉందని కూడా చెప్పినాం మనం. సో కేవలం డబ్బులే గెలిపిస్తే అంటే గెలిపియ్యి. అండ్ ఇక్కడ బీసీ వాదం ఒకటి గట్టిగా నడుస్తుంది. బీసీ సంకల్ప ఇంటలెక్చువల్ మీటింగ్ కూడా ఏదో జరగబోతుందట. మరోవైపు అటు bjp ఒక అసెంబ్లీ ఎన్నికలకు తిరిగినట్టు ప్రత్యామ్నాయ మార్గం మేమే అని చెప్పుకునే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి అసలు టైంలో కాడి వదిలేసింది, బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ని పెట్టలేదు కాబట్టి ఇక ఆ ఓటు బ్యాంక్ కూడా వీళ్ళకి కలిసి వచ్చే అవకాశం కనబడుతుంది భారతీయ జనతా పార్టీకి, లేదా కొంత ఇండిపెండెంట్లకు అటు ఇటు స్ప్లిట్ కావచ్చు. మొత్తానికి బీఆర్ఎస్ ఓటర్స్ అనేటి వాళ్ళు ఇప్పుడు ఇండిపెండెంట్గా వ్యవహరిస్తారు. అయితే దాంట్లో వీరంత ఎక్కువ లాక్కోవడం అండ్ యాంటీ ఇన్కంబెన్సీ వాళ్ళు వాడుకోవడం, ఈ కాంగ్రెస్ మీద వైఫల్యాలు ఏమైనా ఉంటే ఈ ఏడాది కాలంలో ఉన్న దాన్ని వీళ్ళు వాడుకోవడం, ఏ రకంగా చూసుకున్నా భారతీయ జనతా పార్టీ ఉధృతంగా ప్రచారం కొనసాగిస్తుంది. వేరేజ్ వీళ్ళు ఆ స్థాయిలో ప్రచారం కొనసాగించడంలో విఫలమయ్యారు. ఎక్కువ మంది గ్రాడ్యుయేట్లను కలవడంలో విఫలమయ్యారు. ఎంతసేపు మీటింగ్లు పెట్టి కార్యకర్తలను పిలుచుకుంటారు కదా, ఆ కార్యకర్తల సగం మందికి డిగ్రీలు ఉండేవి, ఆ డిగ్రీలు ఉన్నోడు కూడా ఎన్రోల్ అయి ఉండడు. సో ఎన్రోల్ అయినా డిగ్రీ ఓటర్లను పిలిచి మీటింగ్లు పెట్టిన దాఖలాలు అయితే ఎడగన వాళ్ళే. వీలైనంత మంది ఎక్కువ గ్రాడ్యుయేట్లను కలిసే ప్రయత్నం చేయాలి. గ్రాడ్యుయేట్ ఎన్నికలు ఇవి.
ఇప్పుడు ముఖ్యమంత్రిని తీసుకొచ్చి బదనాం చేసుడు తప్పితే, ముఖ్యమంత్రి వచ్చినా కూడా ఓడిపోయిందని చెప్పుకోవడం తప్పితే వేరే ప్రయోజనం అయితే ఏం కనబడతలేదు. ఇక మంచిర్యాల మధ్యాహ్నం ఒకటి గంటకు కలెక్టరేట్ ఎదురుగా మైదానంలో, కరీంనగర్లో సాయంత్రం నాలుగు గంటలకు ఎస్ఆర్ఆర్ మైదానంలో ఈ మీటింగ్ అవుతుందట. సో చూడాలి మరి. నాకు తెలిసి అయితే ఆల్వార్ నరేందర్ రెడ్డి గెలిచే అవకాశాలు లేవని అయితే అంటుర్రు. మరి ఏమన్నా అద్భుతం జరిగి సెట్టింగ్ స్థానం కాబట్టి ఏమన్నా అద్భుతం జరిగి గెలిస్తే తప్పితే చెప్పలేము ఇక. సో ఇది ఇప్పటివరకు అయితే ఉన్నటువంటి వార్తలు ఆంధ్ర.